ఓం శాంతి. జూలై మాసంలోని హోంవర్క్లో భాగంగా ఆత్మ యొక్క ప్రేమ స్వరూప స్థితిని మనం అనుభవం చేస్తున్నాము. మరి ఈ వారము ఆరవ రోజు ప్రేమ స్వరూప స్థితి యొక్క అభ్యాసం కోసం గుణము, ఏ కర్మ చేస్తున్నా కానీ నేను పరమాత్మ స్నేహ ఛత్రఛాయలో ఉండే ఆత్మను అని స్మృతిలో ఉండాలి. ఏ కర్మ చేస్తున్నా కానీ నేను పరమాత్మ స్నేహ ఛత్రఛాయలో ఉండే ఆత్మను అని స్మృతిలో ఉండాలి. శక్తి యొక్క అభ్యాసం చేయటాని కోసం విదేహీ స్థితిలో పరమాత్మ ఛత్రఛాయ కిందున్న నా ఆత్మపై నిరంతరము బాబా యొక్క స్నేహ కిరణాలు పడుతున్నాయి. ప్రేమ సాగరుడి అనంతమైన ప్రేమను అనుభవం చేసుకుంటూ స్నేహ శక్తితో సంపన్నంగా అయి సర్వాత్మలను ఆత్మిక స్నేహ శక్తితో నిండుగా చేస్తున్నాను. విదేహీ స్థితిలో పరమాత్మ ఛత్రఛాయ కింద ఉన్న నా ఆత్మపై నిరంతరము బాబా యొక్క స్నేహ కిరణాలు పడుతున్నాయి. ప్రేమ సాగరుడి అనంతమైన ప్రేమను అనుభవం చేసుకుంటూ స్నేహ శక్తితో సంపన్నంగా అయి సర్వాత్మలను ఆత్మిక స్నేహ శక్తితో నిండుగా చేస్తున్నాను అనేటువంటి ఈ అభ్యాసాన్ని మనం ఈరోజు చేద్దాం. అచ్చా, ఈ వారము సూక్ష్మ చెకింగ్ చార్టు నాలుగు పాయింట్లు మరొకసారి విందాము. ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, నావారు అన్న భావన కలిగాయా? రెండు, ప్రతి ఆత్మ యొక్క విశేషతను తెలుసుకుని వారిని ముందుకు నడిపించే సహయోగాన్ని చేశారా? మూడు, సంబంధ సంపర్కంలోకి వస్తూ అందరికీ ఆత్మిక ప్రేమను అనుభవం చేయించారా? నాలుగు, పరమాత్మ ప్రేమ యొక్క అనుభూతితో సంతుష్టంగా ఉన్నారా? ఈ నాలుగు విషయాలను మనము ఈ వారమంతా కూడా చెక్ చేసుకుంటూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.